అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గం అంటేనే ఎంతో ప్రశాంతతకు మారుపేరు, మత సామరస్యానికి మారుపేరు. ఇంత ప్రశాంతమైన పుంగనూరు నియోజకవర్గంలోకి 15 సంవత్సరాలకు ముందు రామచంద్రారెడ్డి అనే ఒక చీడ పురుగు ఈ నియోజకవర్గంలో ప్రవేశించింది. అతను ప్రవేశించిన దగ్గర నుండి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 2 సార్లు మంత్రిగా చేశారు. అతను అతని కుటుంబము వేల కోట్ల రూపాయలకు పడగలెత్తారు. విదేశాల్లో ఆస్తులు కూడబెట్టుకున్నారు. అన్ని రకాలుగా నియోజకవర్గంతో పాటు రాష్ట్రం మొత్తము అరాచకాలు చేశారు, రౌడీయిజం చేశారు, దౌర్జన్యాలు చేశారు, భూ కబ్జాలు చేశారు, ఇసుక పేరుతో దోపిడీ చేశారు, గనుల పేరుతో దోపిడీ చేశారు, వెంకటేశ్వర స్వామి సొమ్ము ఎర్రచందనం దోపిడీ చేశారు, భూముల పేరు చెప్పి దోపిడీ చేశారు, నియోజకవర్గంలో ప్రాజెక్టులు నిర్మిస్తానని చెప్పి రైతుల దగ్గర భూములు లాక్కొని వేల కోట్ల రూపాయల అవినీతి చేశారు. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో పనికిరాని ఇద్దరు ముగ్గురిని పోషించి చిల్లర రౌడీలను తయారు చేసి ఎంతో ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని రావణ కాష్టంగా మార్చి అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా రౌడీయిజము, దౌర్జన్యాలు, దోపిడీ చేసే కార్యక్రమము గత 15 సంవత్సరాల నుండి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కుటుంబం ఇక్కడ కొనసాగిస్తుంటే ఈ నియోజకవర్గంలో రైతులకు జరుగుతున్న అన్యాయం పైన ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన డైరీ పేరుతో ఏ విధంగా పాడి రైతుల్ని దోపిడీ చేస్తుందనే సమస్యలపైన, ప్రాజెక్టుల పేరు చెప్పి ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం దోపిడీ చేస్తుందనే విషయాల మీద, రైతుల సమస్యల మీద పోరాడడానికి నేను రైతు భేరి అనే కార్యక్రమంతో సదంలో నిర్వహించి తలపెట్టిన బహిరంగ సభను అడ్డుకోవడానికి పుంగనూరు ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారు అన్ని రకాలుగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈరోజు వ్యవస్థల్ని పూర్తిగా దుర్వినియోగం చేయడంలో రాష్ట్రంలో బహుశా ఇంతకంటే నీచంగా ఎక్కడా వ్యవస్థలను దుర్వినియోగం చేయలేదంటే కూడా అతిశయోక్తి కాదు. ఈరోజు పోలీసు వ్యవస్థ ముఖ్యంగా ఎస్పీగా, చిత్తూరు జిల్లా ఎస్పీగా రిశాంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా శాంతి భద్రతల సమస్యలను పక్కన పెట్టి, జిల్లాలో జరుగుతున్న అక్రమ రవాణాలు పక్కన పెట్టి, గంజాయి రవాణాని పక్కన పెట్టి, ఎర్రచందనం రవాణాని పక్కన పెట్టి, కేవలం పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చడానికి మాత్రమే పూర్తిగా అతను పోలీస్ వ్యవస్థని, పోలీస్ సిబ్బందిని దుర్వినియోగం చేస్తున్నారనేది ఈ జిల్లా ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు నా సభను అడ్డుకోవడానికి వందల మంది, వేల మంది పోలీస్ సిబ్బందిని ఈరోజు దుర్వినియోగం చేస్తూ రైతుల సమస్యల మీద పోరాడకుండా, రైతుల సమస్యల మీద పోరాడితే ఎక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాజకీయ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో కేవలం చిత్తూరు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు పూర్తిగా ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. నన్ను, నా కుటుంబ సభ్యుల్ని గృహ నిర్బంధం చేశారు. మా పిల్లలు స్కూలుకు నుండి వస్తుంటే ఇంటికి రాకుండా అడ్డుకునే కార్యక్రమం చేశారు. నా కుటుంబ సభ్యులు దేవాలయానికి వెళ్ళి వస్తుంటే అడ్డుకునే ప్రయత్నం చేశారు. అంతకంటే ముఖ్యంగా నేను నివాసం ఉంటున్న ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేస్తున్నారు. రోడ్డు మీద తిరగడానికి ఐడి కార్డులు అడుగుతున్నారు, ఆధార్ కార్డులు అడుగుతున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నాను ఎస్పీ రిశాంత్ రెడ్డి గారిని, పుంగనూరు నియోజకవర్గము, పుంగనూరు పట్టణం ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఉందా, భారతదేశంలో ఉందా, లేదా ఏమైనా మీరు ఒక రకమైన ట్రాన్స్లో ఉండి పాకిస్తాన్లో ఉన్నట్టేమైనా మీకేమైనా కలలు కంటుండు, ఆ కళలో ఏమైనా మీరు విధులు నిర్వహిస్తున్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఒక వ్యక్తి రాజకీయ లబ్ధి కోసము, ఒక దోపిడీదారుడు, ఒక రౌడీయిజం చేస్తున్న ఒక రాజకీయ నాయకుడు లబ్ధి కోసము ఈ విధంగా మీ అధికారాన్ని, మీ యూనిఫామ్ని అడ్డం పెట్టుకొని ఇంతమందిని, ఇంతమంది పోలీస్ సిబ్బందిని, ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు మీరు మీ ఉద్యోగానికి రాజీనామా చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర పని మనిషిగా చేరి అతని రాజకీయ లబ్ధి కోసం మీరు పోరాడితే ప్రజలందరూ అర్హిస్తారు తప్ప మీ పదవిని అడ్డు పెట్టుకొని ఈ విధంగా ప్రజల్ని హింసించడము, ఈ విధంగా చట్ట వ్యతిరేక చర్యలు చేయడము, రాజకీయాలు చేయడము చాలా నీచమైన చర్య. ఈరోజు నన్ను కలవడానికి వివిధ ప్రాంతాల నుండి మహిళలు వస్తే సుమారు 4-5 గంటల పాటు రోడ్ల మీద వాళ్ళని కనీసం మంచినీళ్ళు కూడా అందివ్వకుండా కళ్ళు తిరిగి సొమ్మదిల్లి రోడ్డు మీద పడిపోతే కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు పోలీసు వ్యవస్థ ఉందంటే పోలీస్ సిబ్బంది కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు ఏం చేస్తున్నారు? మీ మనస్సాక్షికి ఒక్కసారి సమాధానం చెప్పాలి. మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కోసమే డ్యూటీ చేస్తున్నారా? నిజంగా ప్రజల కోసం డ్యూటీ చేస్తున్నారా? లేదా ఒక్క రామచంద్రారెడ్డి అనే వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం మీరు చేస్తున్నారా? మీ అంతరాత్మను అడిగితే మీకే సమాధానం చెప్తుంది. ఇందులో మీ తప్పు లేనప్పటికీ, మీకు ఎన్ని ఒత్తిడులు ఉన్నప్పటికీ మరీ ఇంతలా ఇంత విచ్చలవిడిగా ప్రవర్తించడం మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను పోలీస్ సిబ్బందికి సూచిస్తున్నాను. కేవలం తన దోపిడీని అడ్డుకుంటున్నానని, తను చేస్తున్న అరాచకాల మీద ఎదురు తిరిగానని గత 4.5 సంవత్సరం నుండి ఎన్ని రకాలుగా నా మీద తప్పుడు కేసులు పెట్టారో, నా మీద ఎన్ని రకాలుగా దాడులు చేయించారో ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. మీ కేసులకి, మీ దాడులకి భయపడి ఇంట్లో కూర్చునే ప్రశ్న అయితే మాత్రం లేదు. నియోజకవర్గంలో మార్పు కోసం ఈరోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కంకణం కట్టుకుని ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబ సభ్యుల నుండి ఈ నియోజకవర్గానికి విముక్తి కోసం రాత్రింపగళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని పూర్తిగా రాజకీయంగా శాశ్వతంగా మిమ్మల్ని వెలివేయడానికి పుంగనూరు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజల మీద మీరు చేస్తున్న దౌర్జన్యాలకు, మీరు చేస్తున్న రౌడీయిజానికి, మీరు చేస్తున్న భూ కబ్జాలను అరికట్టడానికి, అడ్డుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వెనకడిగేసే క్వశ్చనే లేదు. భారత చైతన్య యువజన పార్టీ పుంగనూరు నియోజకవర్గంలో మీరు ఎక్కడ దౌర్జన్యాలు చేసినా, ఎక్కడ అరాచకాలు చేసినా, ఎక్కడ రౌడీయిజం చేసినా అడ్డుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పుంగనూరు నియోజకవర్గ ప్రజలకి ఒక విన్నపం చేస్తున్నాను. గత 15 సంవత్సరాల నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు ఈ నియోజకవర్గంలో ఏ విధంగా అరాచకాలు చేశారో, ఏ విధంగా దోపిడీ చేశారో, ఏ విధంగా భూ కబ్జాలు చేశారో, ఏ విధంగా రౌడీయిజం చేశారో, ప్రశాంతంగా ఉన్న పల్లెల్లో ఏ విధంగా గొడవలు సృష్టిస్తున్నారో మీరందరూ చూస్తున్నారు. ఈసారి వచ్చే ఎన్నికల్లో రామచంద్రారెడ్డికి అతని కుటుంబ సభ్యులకి బుద్ధి చెప్పి మళ్ళీ ప్రశాంతమైన వాతావరణాన్ని పుంగనూరులో నెలకొల్పే అవకాశం ఇస్తారని, పుంగనూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేసే అవకాశం ఇస్తారని ఈ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ, ఈరోజు నేను తలపెట్టిన రైతు బేరీని అడ్డుకోవడానికి పోలీస్ సిబ్బంది అన్ని రకాలుగా ప్రయత్నించినప్పటికీ ఈరోజు రైతుల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో కలవాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కుటుంబ సభ్యులు చేస్తున్న దోపిడీ గురించి ప్రజలకు తెలియజేయాలని ఏదైతే కార్యక్రమం మొదలుపెట్టానో, కొన్ని అవాంతరాల వల్ల నేను ఎక్కడైతే మీటింగ్ పెట్టానో ఆ సదుంలో వర్షం రావడం వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఈరోజు వెళ్ళలేకపోయినప్పటికీ ఖచ్చితంగా ఈ రైతు భేరీ కార్యక్రమం అయితే మళ్ళీ హైకోర్టుకి ఈరోజు ఇక్కడ జరిగిన అధికార దుర్వినియోగం గురించి, పోలీసు వ్యవస్థ ప్రవర్తించిన తీరు గురించి వివరించి కోర్టు వారి అనుమతితో మళ్ళీ రైతులతో కలిసి ఈ కార్యక్రమం చేసి తీరుతాము. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అదేవిధంగా పుంగనూరు ఎమ్మెల్యే, అతని కుటుంబ సభ్యులు, అతని అనుచరులు చేస్తున్న అరాచకాల మీద, రౌడీయిజం మీద, దోపిడీ మీద అన్ని రకాలుగా విస్తృతంగా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎక్కడ వీళ్ళు ఎలాంటి అరాచకాలు చేసినా పుంగనూరు నియోజకవర్గానికి, పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు ఎంతోమంది సాధారణ పౌరులను, చుట్టుపక్కల ప్రజలను, నియోజకవర్గంలో ఉన్న ప్రజలను, మహిళల్ని ఎంతోమందిని అన్ని రకాలుగా పోలీసులు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ నా తరపున క్షమాపణలు కోరుకుంటూ, నా వల్ల ఈరోజు ఇక్కడ జరుగుతున్న దోపిడీని అరికట్టడంలో భాగంగా నాతో కలిసి నడవడానికి ముందుకొచ్చిన మీ అందరినీ అభినందిస్తూ, రాబోయే 3-4 నెలలు ఇదే పోరాటాన్ని కొనసాగించి రామచంద్రారెడ్డిని, అతని కుటుంబ సభ్యుల్ని పూర్తిగా రాజకీయాల నుండి శాశ్వతంగా వెలివేసే కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం 20 మంది మీ అనుచరుల మీద ఇప్పటికిప్పుడు కేసులు నమోదు చేసి వాళ్ళని జైలుకి తరలించాలని పోలీసులు అంటే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరన్నా ఇంటి నుంచి బయటకు వచ్చిన మహిళలు అలాగే కొంతమంది వ్యక్తులను కూడా తీసుకెళ్లాలని ప్రయత్నాలు ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
నిజంగా తప్పుడు కేసులు పెట్టి మా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే దీని మీద పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఖచ్చితంగా దీనికి సమాధానం మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. తప్పుడు కేసులు పెట్టడం ఈరోజు కొత్త కాదు. అయితే నా మీద ఇప్పటికీ సుమారు ఈ 4.5 సంవత్సరంలో 32 కేసులు పెట్టారు. ఏ రోజు నేను భయపడలేదు. కానీ మా కార్యకర్తల మీద కానీ మహిళల మీద మాత్రము తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నిస్తే మాత్రం దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దాన్ని ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఈ రోజు సభ జరపడానికి పర్మిషన్ ఉన్నా కూడా వాళ్ళు పర్మిషన్ సభ జరపలేదు కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు వెళ్తారా మీరు?
ఖచ్చితంగా వెంటనే మేము హైకోర్టు వారిని ఆశ్రయిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పోలీసులు ప్రవర్తించిన తీరు, అదేవిధంగా హైకోర్టు ఆర్డర్ని ఏ విధంగా ఉల్లంఘించారనే దాని మీద కూడా వెంటనే కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ కోర్టు వారి పర్మిషన్తో ఇదే కార్యక్రమాన్ని పుంగనూరు నియోజకవర్గంలో జరిపి తీరుతాం.